Hi friends, welcome to my channel. Sharada Meera ఇద్దరు కృష్ణప్రసాద్ ప్రాణాపాయ గండం నుండి బయటపడాలని కొండాలమ్మ తల్లికి మొక్కు తీర్చుకోవడానికి బోనాన్ని పైకెత్తుకొని మెట్లపై నడుస్తూ ఉంటారు. అప్పుడే ఒక పాము వాళ్ళకి ఎదురుగా వస్తుంది. అందరూ భయపడతారు. అక్కడున్న జనాలు పాము పాము అంటూ అరవగానే మీరా తన తలపై ఉన్న బోనాన్ని కింద పడేస్తుంది, కళ్ళగంతలు విప్పేస్తుంది. కానీ శారద మాత్రం స్టడీగా ఉంటుంది. కానీ భయపడుతూ ఉండగా మీరేం టెన్షన్ పడకండి అత్తయ్య అని భూమి ధైర్యం చెప్తూ ఉంటుంది. భూమి మెల్లిగా అడుగులు వేస్తూ ఉండగా మీరా చెర్రీ ఇద్దరు భూమి అని అరుస్తూ ఉంటారు. శారద కూడా భూమి భూమి అని అరుస్తున్నా కూడా భూమి ఏమీ మాట్లాడకుండా ఎదురుగా పాము దగ్గరికి వెళ్ళి తన చెయ్యిని పాము ముందర పెడుతుంది. దాంతో పాము శివయ్య మెడ చుట్టూ చుట్టినట్టు భూమి మెడని చుట్టేసి తన కళ్ళలోకి తీక్షణంగా చూస్తూ ఉంటుంది. పాముని అలాగే చూస్తూ పక్కనున్న మెట్ల గద్దెపై మరొక చెయ్యిని పెడుతుంది భూమి. దాంతో మళ్ళీ మెడ చుట్టూ చుట్టేసి ఆ చెయ్యి నుండి పక్కకు అడవిలోకి వెళ్ళిపోతుంది పాము. ఇక అమ్మయ్య అని ఊపిరి తీర్చుకొని కొండాలమ్మ తల్లికి దండం పెట్టుకొని, అత్తయ్య మీకేం టెన్షన్ లేదు పదండి అని అంటూ ఉండగా అలాగే అంటూ మళ్ళీ అందరూ ముందుకు కదులుతారు. మీరా భుజం చుట్టూ చేతులు వేసి భయపడకుండా చెర్రి నడిపిస్తూ ఉంటాడు. అమ్మవారి దగ్గరికి వెళ్ళగానే పంతులు గారు శారద కళ్ళకున్న కళ్ళగంతలు తీసేగా అమ్మవారిని దర్శించుకుంటుంది శారద. అమ్మవారి ప్రసాదాన్ని అక్కడ పెట్టమ్మా అని పంతులు గారు అనగానే అలాగే అంటూ అక్కడ పెట్టేస్తుంది శారద. పాలాభిషేకం చెయ్యండి అని పంతులు గారు అంటూ ఉండగా మీరా గారు రండి ఇద్దరం కలిసి చేద్దాం అని శారద అంటూ ఉండగా వద్దండి మీరే మొక్కు తీర్చింది, మీరే పాలాభిషేకం చేయండి అని మీరా అంటూ ఉంటుంది. అప్పుడు భూమి కూడా కానివ్వండి అత్తయ్య అని అనడంతో పాలు, పెరుగు, పసుపు నీళ్లు, కుంకుమ నీళ్లు, నీళ్లతో అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉంటుంది శారద. ఫస్ట్ సారి మీరా బోనాన్ని కింద పడేసినప్పుడు ఒక్కసారిగా కృష్ణప్రసాద్ పరిస్థితి క్రిటికల్గా మారుతుంది. కానీ మొక్కు తీర్చుకోగానే శారద అభిషేకం పూర్తి చేయగానే మెల్లిగా స్పృహలోకి వస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. డాక్టర్ని పిలుస్తాడు Sarathchandra. Miracle sir, out of danger అని చెప్పి వెళ్ళిపోతాడు డాక్టర్. ఇక మెల్లిగా కళ్ళు తెరవగానే ఎందుకు ఇలా చేశావు అని శరత్చంద్ర కేపీని అంటూ ఉండగా నా ప్రాణాన్ని మీరు విడదీయాలి అనుకున్నారు, శారదాని నన్ను విడగొట్టాలి అనుకున్నారు, గగన్ భూమిల పెళ్లికి నా విడాకులు అడ్డం పెట్టుకున్నారు, ఇంకేం చేయమంటారు నన్ను అని అంటూ ఉంటాడు కేపీ. నా చెల్లి గురించి మీరు ఒక్కసారి కూడా ఆలోచించలేదా అని శరత్చంద్ర అంటూ ఉండగా మీరున్నారు కదా అని కేపీ అంటుంటాడు. నా చెల్లికి ఆ విషయం చెప్పాలి, అది నువ్వు బాగా లేనప్పటి నుంచి గుళ్ళు గోపురాలంటూ తిరుగుతుంది అని అంటూ చెర్రీకి ఫోన్ చేసి అమ్మకి ఫోన్ ఇవ్వమని మీరాకి KP out of danger అని చెప్పి కాల్ కట్ చేస్తాడు శరత్చంద్ర. ఆనందంతో ఉప్పిపోతున్న మీరా ఆయన బ్రతికారు, ఆయనకి గండం తప్పింది అని అనగానే శారద సంబరపడిపోతూ ఉంటుంది. ముందుగా ఆయన్ని కలవడానికి వెళ్దాం పదండి అని అంటూ శారద అందరినీ తీసుకొని హాస్పిటల్కి బయలుదేరుతుంది. మరోవైపు మళ్ళీ కేపీని తిడుతూ ఉంటాడు శరత్చంద్ర. నా చెల్లి గురించి ఒక్కసారి కూడా ఆలోచించలేదా నువ్వు అని అంటూ ఉండగా, మేము విడిపోయినప్పుడు కూడా మీరు ఏమి అనలేదే, మరి మనకొక న్యాయం మందికొక న్యాయమా అని అంటూ ఉండగా, రెండు ఇద్దరి పిల్లలతో కాపురం చేయమని చెప్పాలా అని శరత్చంద్ర అంటుంటాడు. ఏంటండి, ఇరవై ఏళ్ల క్రితం శారద కూడా ఇలాగే మీ ఇంటి ముందు నిలబడితే ఇదే మాట అన్నారా అని అడుగుతుంటాడు కేపీ. ఒక్క నిజం చెప్పండి, మీరాని పెళ్లి చేసుకోకముందే నాకు పెళ్ళైందని మీకు తెలుసు, అయినా నన్ను ఇంట్లో కట్టడి చేశారు మీ చెల్లెలి కోసం. నేను బలైపోయాను, ఇన్నాళ్ళుగా నలిగిపోయాను, కానీ ఇప్పుడు నేను భరించలేకపోతున్నాను. మేమెప్పుడో విడిపోయినా కూడా భార్యాభర్తల్లా కలిసే ఉన్నామనుకున్నాం, కానీ మీరు ఈ పెళ్లితో మా ఇద్దరిని విడదీయాలని చూస్తున్నారు అని అంటూ ఉండగా, నా చెల్లెలి పరిస్థితి ఏంటి అని అంటుంటాడు శరత్చంద్ర. నేను లేకపోతే ఏంటి, మీరున్నారు కదా అని అంటుంటాడు కేపీ. నేను నీడనివ్వగలను, కానీ నా చెల్లికి భర్తలా పిల్లలకి అండగా బాధ్యతలు చూసుకోవాల్సింది నువ్వే అని శరత్చంద్ర అంటుంటాడు. చిన్నగా నవ్వుతూ ఉంటాడు కేపీ. చివరిసారిగా చెప్తున్నా, ఇంకొకసారి విడాకుల ప్రస్తావన వస్తే నేను ప్రాణానికి తెగించిన వాణ్ణి. ఈసారి కూడా చావడానికి వెనకాడను, కానీ ఈసారి ఇలా చావను. అందరి ముందు మీరు విడాకుల కండిషన్ పెట్టేశారని భూమికి చెప్పి మరీ చస్తా అని బెదిరిస్తాడు కేపీ. కేపీ అని గట్టిగా అరుస్తాడు శరత్చంద్ర. ఆ కేపీనే, ఇక మీకు భయపడను అని అంటూ ఉంటాడు కేపీ. మరోవైపు భూమి ఆనందంగా గగన్ దగ్గరికి వచ్చి, బావా మీ నాన్న అవుట్ ఆఫ్ డేంజర్ అనగానే కోపంగా చూస్తాడు గగన్. సారీ సారీ మా మామయ్య గారు అవుట్ ఆఫ్ డేంజర్ అని భూమి చెప్తూ ఉండగా, ఆస్తి కోసం ఆనందం కోసం మమ్మల్ని వదిలేసిపోయిన వాళ్ళు చచ్చినా ఉన్నా I don't care అని గగన్ అనగానే, బంధాలు తెంపుకుంటే తెగిపోవే గావు బావా అని అంటూ ఉంటుంది భూమి. అది ఆయనకు తెలియాలి, నాకు కాదు అని అంటూ ఉంటాడు గగన్. అప్పుడు మీరు ఉన్నా లేకపోయినా కరెక్టే అంటున్నారు, కానీ అత్తయ్య అలా అనుకుంటారా అని అడుగుతూ ఉంటుంది భూమి. ఆల్మోస్ట్ అలాగే అనుకుంటుంది అని గగన్ అంటుండగా, తప్పు బావా, అమ్మని అర్థం చేసుకోవడంలో వంద అడుగులు వెనకాలే ఉండిపోయావు నువ్వు. మామయ్య బ్రతకాలని ఈరోజు కొండాలమ్మ తల్లికి మొక్కు తీర్చుకున్నారు అత్తయ్య, ప్రాణంగా ప్రేమిస్తేనే అలా చేశారు అని భూమి అంటుండగా, జాలి కోసం చేసింది, అని అంటుంటాడు గగన్. ఇంకొకసారి నా ముందు ఈ మ్యాటర్ ఎత్తకు అని అంటూ కోపంగా వెళ్ళిపోతాడు గగన్. మరోవైపు KP స్పృహలోకి రాగానే మీరా, చెర్రీ, భూమి, శారద అందరూ అక్కడికి వస్తారు. ఏమండి అని సంబరపడిపోతూ ఉంటుంది మీరా. శారద లోపలికి రాబోతుండగా ఆగు, నిన్ను అక్కడే ఆగమన్నాను కదా, నువ్వు ఈ దరిదాపుల్లోకి రావడానికి కూడా వీల్లేదు అని శరత్చంద్ర శారదపై అరుస్తూ ఉండగా మీరా నేనే తీసుకొచ్చానన్నయ్య అని అంటూ ఆవిడ చేసిన పుణ్యఫలం వల్లే ఈరోజు మా ఆయన బ్రతికారు అంటూ మీరా వెళ్ళి శారద చేయి పట్టుకొని తీసుకొచ్చి ఆయన ముందు నిలబెట్టి మీరే ఆయనకి బొట్టు పెట్టండి అని అంటుంటుంది ఆ మీరా. శారద తన కోసం మొక్కు తీర్చుకుందని తెలుసుకున్న KP సంబరపడిపోతూ ఉండగా కన్నీళ్లతో శారద KP నుదుటిపై బొట్టు పెడుతుంది. ఇక విడాకుల విషయం భూమికి KP చెప్పేస్తాడా? భూమి నిర్ణయం ఏంటో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.